బిసిల ఆత్మగౌరవాన్ని బీఆర్ఎస్ పార్టీకి కట్టబెట్టడం తనను తీవ్ర మనస్తాపానికి గురిచేసిందని పేర్కొంటూ జాతీయ బిసి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తాడూరి శ్రీమాన్ ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివారం ప్రెస్ క్లబ్బులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, బీఆర్ఎస్ పార్టీకి చెందిన దాసరి ఉషను పెద్దపల్లి జిల్లా బిసి జేఏసీ చైర్మన్ పదవిలో నియమించడం దారుణమన్నారు. డబ్బులతోనే బహుజన ఉద్యమాలు నడుస్తాయనే అభిప్రాయాన్ని శ్రీమాన్ ఖండించారు. 20 ఏళ్లుగా బిసి ఉద్యమాల్లో పాల్గొని బహుజనులను ఐక్యం చేసే పనిలో కార్యోన్ముఖుడినై ఉన్న తనను సంప్రదించకుండా చైర్మన్ పదవిని ఇతరులకు కట్టబెట్టడం అన్యాయమన్నారు. దాసరి ఉషను వెంటనే పదవి నుండి తప్పించాలని ఆయన డిమాండ్ చేశారు. ఆర్ కృష్ణయ్య తీరుకు నిరసనగా అన్ని బిసి పదవుల నుండి తప్పుకుంటున్నట్లు శ్రీమాన్ ప్రకటించారు. త్వరలో భవిష్యత్ కార్యాచరణ ప్రకటించి బిసి ఉద్యమాన్ని మరింత బలంగా నిర్మిస్తానని ఆయన తెలిపారు.
గారి నాయకత్వం లోపల అనేక సందర్భాలలో ఎన్నో ఉద్యమాలు చేశాను. ముఖ్యంగా ఉద్యమాలు ఎలా అంటే రాస్తారోకాలు కానీ, ప్లస్ ఫీజు రియంబర్స్మెంట్ ధర్నాలు కానీ కలెక్టరేట్ల ముందు, అట్లనే ఆయన హైదరాబాద్లో ఎలాంటి ప్రోగ్రాములు చేసినా హైదరాబాద్కు తీసుకుపోవడం కానీ, అట్లనే ఆయన హైదరాబాద్లో కూడా ఒక పెద్ద సభ పెట్టాడు సరూర్ నగర్ దానిలో. సభ పెడితే పెద్దపల్లి జిల్లా నుంచి మూడు బస్సులు పట్టుకుపోయి ఆయన ఉద్యమాన్ని విజయవంతం చేసిన. అలాంటి సందర్భంలో లోపల ఇప్పుడు బీసీ జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఈ 42% రిజర్వేషన్ల పైన. ఈ బీసీ జేఏసీ లోపల 42% రిజర్వేషన్ లోపల ఆయన మన శనివారం 18వ తారీఖు బంద్కు పిలిపిస్తే పెద్దపల్లి జిల్లా లోపల ఏ సంఘం కూడా ముందుకు రాని పరిస్థితి లోపల నేనే ముందు పడి దాన్ని లీడ్ తీసుకొని అన్ని సంఘాలను, అన్ని కుల సంఘాలను, వ్యాపార సంఘాలను, వాణిజ్య సంఘాలను, అట్లనే స్కూళ్ళను, ఇంకా చాలా, ఇంకా వర్తక వాణిజ్య అన్ని సంఘాలను కూడగట్టుకొని పెద్దపల్లి జిల్లాలో సుల్తానాబాద్లో, గోదావరిఖనిలో, రామగుండంలో, మంతిని దిక్కు కూడా అందరికీ సమాచారం ఇస్తూ ఈ బంద్ను విజయవంతం చేయాలి. ఇది మన బీసీల ఆత్మగౌరవ బంద్. ఇప్పుడు మనం బంద్ చేయకపోతే భవిష్యత్తులో మనకు రాజ్యాధికారం రాదు, బీసీల ఐక్యత లేదని ఒక వాదన వద్దని చెప్పి ఉద్దేశంగా నేను ఈ జేఏసీ ఏర్పడకుండా జేఏసీ తరపునే ఉద్యమాన్ని బలోపేతం చేసి బంద్ను విజయవంతం చేసిన దానిలో పెద్దపల్లి జిల్లాలో కానీ, పెద్దపల్లి టౌన్లో కానీ ఎవరిని అడిగినా చెప్తారు, ఈ బంద్ విజయవంతం అవడానికి శ్రీమాన్ యొక్క చొరవనే కారణం, శ్రీమాన్ చొరవ లేకపోతే బంద్ విజయవంతం కాదు అని చెప్పి ఈ రోజు పదవి తీసుకున్నా దాసరి ఉష గారికి కూడా తెలుసు. బంద్ పెద్దపల్లి బంద్ విజయమైందంటే దాసరి ఉష గారికి కూడా ఇది శ్రీమాన్ చేయబట్టిన విజయవంతమైందని ఆమెకు కూడా తెలుసు. ఈ సందర్భంలో కూడా నేను నిన్న అంటే ఒక మీటింగ్ పెట్టిన. నిన్న మాకు ఆర్ కృష్ణయ్య గారు ఏం చెప్పిండ్రంటే నాకు, శ్రీమాన్ నువ్వు కరీంనగర్ తీసుకో, తీసుకునే ముందు ఒకసారి అన్ని సంఘాలతోని, బీసీ సంఘాలతో కలుపుకొని ఒక మీటింగ్ పెట్టి కరీంనగర్ డిక్లేర్ చేసుకో అని చెప్పి ఆర్ కృష్ణయ్య గారి సూచన మేరకే నేను ఒక మీటింగ్ పెట్టుకున్నాను. నేను ఎవరిని, అన్ని సంఘాలను పిలిచిన, అన్ని కుల సంఘాలను పిలిచిన, నాకు అందుబాటులో ఉన్న మా బీసీ సంఘాలను కూడా పిలిచిన. పిలిచిన తర్వాత నాకు ఆమె నిన్నగాక మొన్న ఒకసారి నైట్ సాయంత్రం ఫోన్ చేసి, అది ఆర్ కృష్ణ దగ్గరనే కూర్చున్నది ఆమె. ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే అప్పుడు ఇక నువ్వు లేడు. ఆర్ కృష్ణ గారు ఏం చెప్పిందంటే, శ్రీమాన్, శ్రీమాన్, దాసరి ఉష గారు వచ్చారు నా దగ్గరికి. దాసరి ఉష గారు వచ్చి ఆమె ఏమంటదంటే, నాకు పెద్దపల్లి జేఏసీని నేను లీడ్ చేస్తా, నాకు చైర్మన్ కావాలి, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఎంత అయినా ఖర్చు పెట్టుకుంటా, శ్రీమానుకు దగ్గర పిలిస్తే జనం వస్తలేరు అని ఆర్ కృష్ణ గారికి చెప్పిందట. చెప్తే నేను సాయంత్రం ఆయనే ఫోన్ చేసిండు. అన్న మరి ఏం సంగతి అన్న అంటే, ఇట్లా దాసరి ఉష వచ్చిందా, ఆమె ఇట్లా అంటాంది అంటే, అన్న ఆమె తప్పు, నేను పిలిస్తేనే జనం వచ్చిండ్రు, నేనే బంద్ను విజయవంతం చేసిన, ఆమె కూడా ఆ బంద్లో ఆయన పాల్గొనమని చెప్పిన, ఆమె ఆరోపణలు చేసిన తప్పు అని చెప్పిన. చెప్పినాక ఆమెను అడిగిన కృష్ణన్నను, మరి అన్న మరి ఇప్పుడు ఆమె మన టీఆర్ఎస్ పార్టీలో ప్రాతినిధ్యం వహిస్తుంది, మన రాష్ట్ర జేఏసీ పిలుపెట్టున్నదంటే ఏ జిల్లా కన్వీనర్ అయినా మన బీసీ సంఘాలలో కొంత అనుభవం ఉండాలి. అంటే 10 ఏళ్ళు, 5 ఏళ్ళు, 15 ఏళ్ళు బీసీ సంఘాలలో పనిచేయాలి. ఆ బీసీ సంఘాలలో పనిచేసిన వాళ్ళకే జేఏసీ కన్వీనర్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళకు బీసీ నేపథ్యం ఉన్నది కాబట్టి అట్లా విజయవంతమైందని రాష్ట్ర జేఏసీ పిలుపు ఉన్నది. పిలుపు ఉంటే మరి ఇక్కడ అన్న మీరు ఎట్లా ఇస్తారు టీఆర్ఎస్ అమ్మాయికి అని నేను అడిగిన. అడిగినాక అది కూడా కరెక్టే అని అన్నాడు. కానీ ఆమెకు గౌరవాధ్యక్షులు ఇచ్చేయని నువ్వు కన్వీనర్ ప్రకటించుకో అని ఆర్ కృష్ణ గారు నాకే చెప్పాడు. చెప్పిన తర్వాత ఇక నిన్న మీటింగ్ అయింది. మీటింగ్ అయిన తర్వాత నిన్న మీటింగ్ అయిపోయిన తర్వాత కూడా ఫోన్ చేసిన, అన్నానికి ఇట్లా మీటింగ్ అయింది, ఇది తప్పు, ఆమె ఆలోచన తప్పు ఉన్నదని చెప్పిన. చెప్పిన తర్వాత ఆయన ఏమన్నాడంటే, నేను ఆమెకు ఏ పరిస్థితిలో కూడా నేను కన్వీనర్ ఇయ్య, ఆమె వస్తే కూడా నేను పంపిస్తా, మీరే నిర్ణయం చేసుకోవాలి, ఏకాభిప్రాయానికే కన్వీనర్ ఇవ్వాలని చెప్పిండు. చెప్పి ఒక రాత్రి 11:30కు ఆర్ కృష్ణ గారు ఆమెకు పెద్దపల్లి జిల్లా కన్వీనర్గా ఆమెను ప్రకటిస్తూ లెటర్ ఇచ్చిండు. వాయిస్ కూడా చెప్పిండు, ఈమెను పెద్దపల్లి జిల్లా కన్వీనర్ చేస్తానని వాయిస్ కూడా చెప్పిండు ప్రెస్. అరే ఇంత అన్యాయం ఏమన్నా? నేను ఒక 20 సంవత్సరాలను ఆయన నమ్ముకొని ఆయనతో కలిసి పనిచేసిన, ఆయన ఏ ఉద్యమం ఇచ్చినా పిలుపు చేసిన, మరి ఇట్లా ఎందుకు చేసిండు అని పొద్దున ఉదయం, ఈ రోజు ఉదయం మాట్లాడిన. అన్న మరి ఏం పద్ధతి, మీరు గిట్లా చేసిండ్రు, ఆమె కన్వీనర్, నన్నే కన్వీనర్ ఉండమని చెప్పి ఆమె కన్వీనర్ ఇచ్చిండ్రు అని అడిగితే, శ్రీమాన్ నీకు ఇంకా పెద్ద పోస్ట్ ఇస్తా, ఇక దాని గురించి ఆలోచించకు అన్నాడు. ఇక నువ్వు ఇంత 20 ఏళ్ళు నీతో గడిపి నువ్వే నాకు ఆ పెద్దపల్లి జిల్లా కన్వీనర్ తీసుకొని ప్రకటించుకో అని చెప్పి ఆమె గౌరవాధ్యక్షురాలు అని చెప్పి ఇక నువ్వే ఇంత నాకు పట్ల అన్యాయం చేసినప్పుడు ఇక నేను ఎందుకు ఈ సంఘంలో ఉండాలని చెప్పి ఆర్ కృష్ణ గారి నుంచి వెళ్ళి ఉష నాయకత్వంలో, దాసరి ఉష నాయకత్వంలో నేను పనిచేయొద్దని చెప్పి నిర్ణయించుకొని ఈ డిసిషన్ తీసుకున్న. ఏమనంటే జాతీయ బీసీ సంక్షేమ సంఘానికి లోపల రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవికి మరియు కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి పదవికి రాజీనామా చేస్తూ నేను ఇవాళ ఈరోజు ప్రకటిస్తున్నాను. ఇక ఈ రాజీనామా నేపథ్యం వాళ్ళందరూ నాకు ఏం చెప్తారంటే, ఈ బీసీ ఉద్యమం టీఆర్ఎస్ హైజాక్ చేసింది పెద్దపల్లి జిల్లాలో. ఆమె దాసరి ఉష అనే వ్యక్తికి పెద్దపల్లి జిల్లాలో కానీ ఎక్కడ కానీ బీసీ సంఘాలలో పనిచేసే నేపథ్యం చేయలేదు. ఆమె బీసీ కాన్సెప్ట్ మీద ఎక్కడ పనిచేయలేదు. ఆమె బీఎస్పీ తరఫున ఆమె మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసింది. తర్వాత టీఆర్ఎస్ తరఫున ఆమె టీఆర్ఎస్ పార్టీలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తోని జాయిన్ అయింది. ఆమె హైదరాబాద్ పోతే కేటీఆర్ తోని, హరీష్ రావుతోని, కేసీఆర్ తోని తిరుగుతుంది తప్ప, దొరలెంబడి తిరుగుతుంది తప్ప ఆమె ఇతర బీసీల వెంబడి తిరగది. పార్టీ లైన్లోనే ఆమె ఉంటుంది. అలాంటి పార్టీ లైన్లు ఉన్నప్పుడు మీరు ఏ రకంగా ఇచ్చిండ్రు ఆర్ కృష్ణ గారిని నేను ఆర్ కృష్ణ గారిని ప్రశ్నిస్తున్నా. 100% ఆమె చేయబట్టి ఇవాళ బీసీలను ఒక జేఏసీ యొక్క ఆధిపత్యమే దెబ్బతిన్నది, ఆత్మగౌరవం దెబ్బతిన్నది, బీసీల ఆత్మగౌరవం కూడా దెబ్బతిన్నది. ఎందుకంటే ఇసొంటి వాళ్ళకు మీరు జేఏసీ చైర్మన్ ఇవ్వడం వల్ల రేపు భవిష్యత్తులో పైసలే కావాలి, జేఏసీ చైర్మన్ చేయాలంటే, ఉద్యమాలు నడవాలంటే పైసలే కావాలంటే అది తప్పు అని చెప్పి నేను నా అభిప్రాయపడతాను. 100% ఆ నిర్ణయాన్ని ఈ రాష్ట్ర బీసీ జేఏసీ వాపసు తీసుకోవాలి. ఉష గారిని కూడా మళ్ళీ ఆమెను నియామకాన్ని అంగీకరించద్దు అని చెప్పి రాష్ట్ర ఆమె నియామకం చేసినప్పుడు జాజుల శ్రీనివాస్ గారు సంఘం అభ్యర్థి కూడా అక్కడ సంఘం ప్రతినిధి ఉండాలి. ఎవ్వరు లేరు, ముగ్గురు వేండ్రు. ముగ్గురు పోయి ఆమె కుల సంఘాలను పట్టకపోయి అన్ని ప్రజా సంఘాలు వచ్చినాయన్న చూపెట్టి రాత్రి రాసి జేఏసీ ప్రకటించుకోవడం సరైన నిర్ణయం కాదు. ఈ నిర్ణయం పట్ల పెద్దపల్లి జిల్లాలో మొత్తం నాకు ఫోన్ చేసి, ఏందన్నా టీఆర్ఎస్ పార్టీలో ఉన్న రాజకీయ ప్రాతినిధ్యం ఉన్న ఆమెకు ఎట్లిస్తారు, బీసీ ప్రాతినిధ్యం ఉండాలి అంటే, నేను కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. కాంగ్రెస్ పార్టీలో ఉన్నా నేను 20 ఏళ్ళ నుంచి బీసీ వాదం మీదనే కొట్లాడుతాను. బీసీ వాదం మీద కొట్లాడుతాను కానీ బీసీ వాదాన్ని ఇడిచిపెట్టలే. నేను మనోహర్ రెడ్డి సార్ టీఆర్ఎస్లో పనిచేసినప్పుడు కూడా కానీ, విజయరామారావు సార్ ఎమ్మెల్యే గారి దగ్గర కూడా పనిచేస్తున్న సందర్భంలో కానీ బీసీ మీటింగ్లు పెట్టినా, బీసీలు ఆర్ కృష్ణ పిలిపించిన వాటిని సక్సెస్ చేసిన, ఢిల్లీకి ఒక 25-30 సార్లు నేను ఆర్ కృష్ణ పిలిపిస్తే, మొన్న కూడా ఢిల్లీకి నేను ఆర్ కృష్ణ గారు పిలిపిస్తే, అనేక సందర్భాలలో ఇలాంటి ఉద్యమాలు లేవజేసిన సందర్భం ఉన్నది. నేను ఎక్కడ కూడా బీసీ వాదాన్ని ఇడిచిపెట్టలే. ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ పనిచేసినా బీసీ వాదాన్ని ఇడిచిపెట్టలేదు. ఇడిచిపెట్టకుండా బీసీ వాదాన్ని పనిచేస్తే ఈ ఆర్ కృష్ణ గారు ఈరోజు నాకు జేఏసీ పదవి ఇవ్వకుండా, చైర్మన్ ఇవ్వకుండా దాసరి ఉషకు ఇవ్వడం పెద్దపల్లిలో ఉన్న బీసీలు అందరి ఆత్మగౌరవం దెబ్బతిన్నది. ఎందుకంటే నేను పనిచేసిన ఏ పెద్దపల్లి ఏ లీడర్ ఎక్కడ పోయినా, పెద్దపల్లి జిల్లాలో ఏ ఊరికి పోయినా బీసీ అంటే శ్రీమాన్, శ్రీమాన్ అంటే బీసీ అనేది దాన్ని దానికా పట్టుకొచ్చిన సందర్భం ఉన్నది. కాబట్టి ఈ వెంటనే ఆమె యొక్క నియామకాన్ని చెల్లనేరదని చెప్పి నేను కోరుతున్నా. ఈ రాష్ట్ర జేఏసీ ఈ నిర్ణయాన్ని, ఆమెకి ఇచ్చిన నిర్ణయాన్ని వాపసు తీసుకుంటే పెద్దపల్లి జిల్లాలో బీసీ జేఏసీ సక్సెస్ అవుతుంది. లేకపోతే టీఆర్ఎస్కు తాకట్టు పెట్టిన వాళ్ళు అయిపోతారు బీసీ జేఏసీ వాళ్ళు. ఇది రాష్ట్ర బీసీ జేఏసీ ఉన్నారు, అక్కడ కూడా నాలుగురు ఉన్నారు, జాజుల శ్రీనివాస్ గారు ఉన్నారు, ఇంకా పెద్దలు మన రాజ్యాధికారి దాస్ సురేష్ గారు ఉన్నారు, రాజారాం యాదవ్ గారు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా ఆలోచించి పెద్దపల్లి జిల్లాలో కూడా ఆమె నియామకాన్ని రద్దు చేసి తిరిగి మళ్ళీ ఎవరైతే పని చేయగలుగుతారో, ఎవరైతే సమర్థులు ఉన్నారో, నేను సమర్థుని కాదు అనుకున్నప్పుడు బీసీ జేఏసీ ఆయన పెద్దపల్లికి వచ్చి ఒక మీటింగ్ పెట్టి ఇక్కడ సమర్థులను ఎన్నుకుంటే బాగుంటది. ఏకపక్ష నిర్ణయాలతోని ఆర్ కృష్ణ గారు చేసిన నిర్ణయానికి కొద్దిగా నేను బాధపడి ఈ సంఘానికి రాజీనామా చేస్తున్నా. Are Krishna గారితో ఒకసారి are Krishna గారు పెద్దపల్లికి వచ్చిన సందర్భంలో మంతిని వేయండు. నేను పెద్దపల్లి జిల్లాలో are Krishna గారు రెండు మీటింగ్లు పెట్టించిన. రెండు మీటింగ్ ఒకటి మంతిలో మీటింగ్ పెట్టినప్పుడు రాంగా are Krishna గారిని మా ఇంటికి రమ్మన్నా. మా ఇంటికి వచ్చాడు. మా ఇంటికి వచ్చి కూర్చున్న తర్వాత ఇంత టీ పోసిన, ఆయనకు షర్బత్ ఇచ్చిన. షర్బత్ ఇచ్చిన తర్వాత వెళ్ళిపోయే ముందు మా భార్యను నా పిల్లలు పరిచయం చేసిన. పరిచయం చేసినప్పుడు మా భార్య ఏమన్నదంటే are Krishna గారితో, సార్ తెల్లారు లేస్తే బీసీ బీసీ అంటాడు, ఆ కృష్ణ కృష్ణ అంటాడు, ఎప్పుడు ఇదే ఆలోచన ఉన్నాడు, are Krishna are Krishna అంటాడు, బీసీ బీసీ అంటాడు అని చెప్తే are Krishna గారు ఏమన్నారంటే నా భార్యతోని, అమ్మా నీ భర్తకు పెద్ద భవిష్యత్తు ఉంటుంది బీసీ సంఘాలలో, భవిష్యత్తు అంతా మీ శ్రీమాన్దే, అట్లా పనిచేయమని ఇంకా బాగా కష్టపడమను అని చెప్పిండు. ఇవాళ ఈ రోజు పొద్దుగాల లేచి నా భార్య నాతో ఏమంటదంటే, భవిష్యత్తు అంటే ఇదేనా అండి, are Krishna ఇచ్చే గిఫ్ట్ ఇదేనా నీకు అని చెప్పి నన్ను అడిగింది are Krishna అన్న. మీరు ఈ నా కనీసం నాకు ఒక నిమిషం చెప్పి నేను ఇస్తానా దాసరి ఉషకు శ్రీమాన్ కోఆపరేషన్ అని చెప్పి కూడా ఇవ్వలేదు. 20 సంవత్సరాలు నీతో నడిచినప్పుడు నాకు ఒక నిమిషం టైం ఇవ్వకుండా, నా గురించి ఒక నిమిషం ఆలోచించకుండా ఆగ మేఘాల మీద రాత్రి 11:30కు రాసిచ్చి పెద్దపల్లి ప్రజల, బీసీ ప్రజల యొక్క ఆత్మగౌరవం దెబ్బతిన్నదని చెప్పి నేను సొంతంగా భావిస్తున్నా. ఈ విషయంలో కూడా నేను భవిష్యత్తులో కూడా నేను రాష్ట్ర జేఏసీని కలిసి, అందరు నాయకులను కలిసి ఇక్కడ జరుగుతున్న పరిణామాలను నిలదీస్తా. నిన్న జరిగిన మీటింగ్లో కూడా అందరూ నాకే సపోర్ట్ చేసి ఉన్నారు. ఆర్థికంగా ఉండే వాళ్ళకు జేఏసీ ఇస్తే నడవదని చెప్పిండ్రు. ఇలా అనేక పర్యాయాలు చెప్పినా కూడా are Krishna ఇద్దరు ముగ్గురు కుల సంఘములను పట్టుకొని తన కులాన్ని పట్టుకపోగానే దాసరి ఉషకి ఇవ్వడం భావ్యం కాదు. ఈ విషయంలో కొంత కలత చెంది నాకు బాధ అనిపించి చాలా మంది బీసీ ఉద్యమ నాయకులు, బీసీ ప్రజలు నాకు ఫోన్ చేసి, అన్న నీకు అవమానం జరిగింది, నీకే రావాలి, బంద్ సక్సెస్ చేసినావు, ప్రతి మీటింగ్ నువ్వే పెడతాను, పెద్దపల్లిలో ఎవరు మీటింగ్ పెట్టే శక్తి లేని వాళ్ళు ఉన్నారు, నా ఏ సంఘం కూడా ఇప్పటివరకు మీటింగ్ పెట్టలేదు, నువ్వు తలుచుకుంటేనే మీటింగ్ సక్సెస్ అవుతుంది అన్న సందర్భాన్ని చెప్పిండ్రు. కాబట్టి నేను ఈ విషయంలో కూడా కలత చెంది దీనికి రాజీనామా చేసి నా భవిష్యత్తు కార్యాచరణ కూడా అడుగుతుండ్రు. భవిష్యత్తు గురించి వాటి గురించి కూడా ఈ పెద్దపల్లి జిల్లాలో పట్ల తిరిగి బీసీ ఉద్యమాన్ని మరింత బలోపేతం చేస్తా, 100% రెట్టింపు కాంతులు బలోపేతం చేస్తా, నా సమర్థతను నిరూపించుకుంటా. పెద్దపల్లి జిల్లా ప్రజలకు బీసీలు అంటే ఒక చైతన్యవంతమైన దివిటి లెక్క, ఉజ్వలంగా ఒక దివిటి లెక్క తీర్చిదిద్దుతా. నేను ఈ ఒక్క బీసీ సంఘానికి వెళ్ళి తప్పుకుంటాను తప్ప బీసీ ఉద్యమానికి వెళ్ళి తప్పుకుంటలేను. ఈ సంఘానికి వెళ్ళి తప్పుకుంటాను, ఉద్యమానికి వెళ్ళి తప్పుకొని నేను ఉద్యమాన్ని మరింత బలోపేతం చేస్తా, అన్ని వర్గాలను కలుపుకపోతా, అన్ని రాజకీయ పార్టీలను కలుపుకపోతా, అన్ని ప్రజా సంఘాలను కలుపుకపోతా, భవిష్యత్తు కార్యాచరణను కూడా ప్రకటిస్తా. ప్రకటించి నేను రాష్ట్ర బీసీ జేఏసీ కన్నా మెరుగైన ఫలితాలను పెద్దపల్లి సాధించి, పెద్దపల్లి అంటే బీసీలది, బీసీలు అంటే పెద్దపల్లి, అదొక బీసీ విప్లవాల గడ్డగా తీర్చిదిద్ది ఈ పెద్దపల్లి కీర్తిని బీసీ బావుట ఎగరేసేదాకా నేను విశ్రమించను. ఇది తెలుసుకున్న రోజే ఇది చేసిన రోజే నా ఆత్మ సంతృప్తి చెందుతుంది, నా బీసీ ప్రజలకు నేను ఇచ్చిన వాగ్దానం నిలబడుతుందని చెప్పి ఈ సమావేశాన్ని ముగిస్తూ, భవిష్యత్తులో బీసీలు అందరూ కూడా నా వెనుక నడిచి నా యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా నా వెనుక నడవండి. మీ నాయకత్వంలోనే, మీ యొక్క దారితోనే, మీ అభిప్రాయాలతోనే నేను ముందు నడుస్తా. 20 ఏళ్ల సంది మీరు నన్ను ఆదరించిండ్రు. భవిష్యత్తులో కూడా బీసీ ఉద్యమాలను మీరు ఆదరిస్తే మీ కలలను నిజం చేసి రాష్ట్ర ప్రజల కలలను కూడా నిజం చేస్తా పెద్దపల్లి జిల్లా నుంచి వెళ్ళి అని చెప్పుకుంటూ నేను ఈ ప్రెస్ మీట్ను ముగిస్తున్నా.